హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు ఒక మంచి కొటేషన్. ఓడిపోయిన అంశాన్ని మరింత తెలివిగా ఆరంభించడానికి అపజయం ఒక మంచి అవకాశం. ఈరోజు మంచి కొటేషన్ అయితే ఇదండి. ఇప్పుడైతే రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ఓట్స్ అవిసె గింజల డ్రైఫ్రూట్స్ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఓట్స్ టూ కప్స్, అవిసె గింజలు ఒక కప్పు, ఖర్జూరాలు ఒక ఇరవై, సీడ్స్ తీసేసేయాలి, అంజూరాలు నాలుగు, జీడిపప్పు పలుకులు ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి, డ్రై ఎండు కొబ్బరి పొడి మూడు యాలక్కాయలు, ఒక కప్పు జి బాదం పప్పు, ఒక కప్పు కిస్మిస్. ఇవన్నీ ఓట్స్ అవిసె గింజల డ్రైఫ్రూట్స్ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒకసారి క్లియర్ కట్గా చూసేయండి, మీకు అన్నీ నీట్గా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టి స్టవ్ వెలిగించి బాండి హీట్ అయిన తర్వాత ఈ టూ కప్స్ ఓట్స్ని ఒకసారి జల్లిచ్చేసుకొని పౌడర్ అంతా తీసేసి ఓన్లీ ఓట్స్ వరకు ఈ బాండీలో వేయించుకొని మంచి రోస్ట్గా త్రీ మినిట్స్ పట్టిద్దండి ఇవి వేగటానికి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు త్రీ మినిట్స్ వేయించుకోండి. ఒకటి రెండు పలుకులు తీసుకొని నోట్లో వేసుకుంటే మనకి క్రంచీగా అనిపించాలి. అలా క్రంచీగా ఉంటే ఓట్స్ మంచిగా వేగినట్టు చక్కగా మీకు మంచి అరోమా అనేది వస్తుంది అది రోస్ట్ అయిన తర్వాత. ఇప్పుడు ఒక కప్పు బాదం పప్పుని సగం సగంగా డివైడ్ చేసుకోండి. కొన్నేమో సన్నగా చాప్ చేసి పెట్టుకోండి, కొన్నేమో మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోండి. ఇలా మంచిగా ఓట్స్ అయితే వేయించేసుకుంటున్నాను చక్కగా. ఇప్పటికి టూ మినిట్స్ అయితే అయిందండి, చూసారా ఇలా వేగాయి. ఇంకో టూ వన్ మినిట్ వేయించుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. అవిసె గింజలు వేస్తున్నాను అదే బాండీలో. ఏమి వేయొద్దు, ఎంటీ బాండీలో జస్ట్ వేయించుకోండి చాలు. ఇవి కూడా అంతే, ఒక త్రీ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి క్రంచీగా అనిపించే విధంగా వేయించుకోండి. మనం నోట్లో వేసుకున్నప్పుడు అవి క్రంచీగా ఉండాలి, అలా ఉంటే వేగినట్టు. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోండి త్రీ మినిట్స్ తర్వాత. ఇప్పుడు అదే బాండీలో ఒక త్రీ స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పు, సగం బాదం పప్పు, అలాగే కిస్మిస్ వేసుకొని చక్కగా వేయించేసుకోండి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం వేగుతుండగా దీంట్లోకి జీడిపప్పు పలుకులు కూడా వేయించేసుకోండి. అవి కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇవి మొత్తం తెలిసిందే కదా, గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కకు తీసేసుకోండి. పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ మిక్సీ జార్ తీసుకొని ముందుగా అవిసె గింజలు చల్లారిపోయిన తర్వాత ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్లా పట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా చక్కగా పౌడర్ అయితే అయిపోయింది. మంచి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇలా వేయించి తీసుకున్నాం కాబట్టి అవిసె గింజలు అవిసె గింజలు చాలా మంచిదండి మన హెయిర్కి కానీ, మోకాల్లో గుజ్జు అరిగిపోయినా అది గుజ్జున అనేది అదే వస్తుందంట, మోకాల్లో గుజ్జు అనేది వస్తుందంట. అలాగే జుట్టు కూడా బాగా పెరిగిద్దంట, కళ్ళు కూడా బాగా కనిపిస్తాయంట అవిసె గింజల మూలంగా. అనే ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం బాదం పప్పు, అంజూరా, ఖర్జూరాలు సీడ్స్ తీసేసి అన్నీ వేసుకొని ఇలాగా కచ్చాబిచ్చాగా పౌడర్ అయితే చేసేసుకుందాం. ఇది కూడా ఒక పక్కకి బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో అవిసె గింజల్లో కలిపేసుకోండి ఈ ఫైన్ పౌడర్ కూడా. దీంట్లో మనం వచ్చేసరికి షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయకుండా హెల్తీ వేలో అయితే ఈ లడ్డూని ప్రిపేర్ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇలాగే రెండు కప్పులు ఓట్స్ వేయించుకున్నాం కదా, అది కూడా ఇలా మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకొని మెత్తటి పౌడరు ఈ ప్లేట్లో అనేది వేసేసుకుంటున్నాను. అవిసె గింజలు, డ్రై ఫ్రూట్స్ వేసిన ప్లేట్లోకి వేసేసాను ఓట్స్. ఇప్పుడు డ్రై ఎండు కొబ్బరి పొడి అనేది కూడా వేసేస్తున్నాను. వేసేసి అలాగే వేయించుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. చక్కగా పంట కింద ఇవి తగులుతూ రోస్ట్గా తగులుతూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి, రోస్ట్గా వేగాయి కాబట్టి. ఇప్పుడు మొత్తాన్ని ఈవెన్గా కలిపేసుకోండి. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, అంజూరా, ఈ ఓట్స్, ఎండు ఖర్జూరం పొడి, అవిసె గింజల పొడి మొత్తం మొత్తం ఈవెన్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా మొత్తం మిక్స్ అయిపోయి ఈ కలర్లో అయితే వచ్చిందండి. ఇది ప్యూర్ హనీ. అప్పటికప్పుడు తేనె పట్టు నుంచి తీస్తే మేము అది కొనుక్కొని ఇలా బాటిల్లో, నాకు హనీ బాటిల్ ఉంటే దాంట్లో వేసుకు వేసి పెట్టుకున్నాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకే అది గడ్డగా ఉంది. ఇన్కేస్ మీ దగ్గర ప్యూర్ హనీ కానీ లేకపోతే ఈ లడ్డూకి ప్యూర్ హనీ వాడాలి. లేకపోతే ఖర్జూరాలే ఇంకో ప పదిహేను కానీ ఇరవై కానీ తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్లో కలిపేసుకోండి. నేనైతే ప్యూర్ హనీ ఉంది కాబట్టి ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు చేతికి ఒక రెండు స్పూన్లు నెయ్యి గిన్నెలో తీసుకొని చేతికి ఇలా నెయ్యి రాసుకొని చక్కగా నేను చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని ఈవెన్గా కలిపేసుకొని ఇలాగా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు లడ్డు మిశ్రమాన్ని తీసుకొని ఇలా చక్కగా స్మా స్మాష్ చేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే ఓట్స్ అవిసె గింజలు డ్రైఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోద్దండి. ఎంతో టేస్టీ టేస్టీ, హెల్త్కి హెల్త్. ఎందుకంటే బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ వేయకుండా చక్కగా హెల్దీలో అసలు టేస్టే లేని ఓట్స్తో టేస్టీగా లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నాము. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, డైజెషన్ కూడా తేలిగ్గా అవుతుంది అనమాట, తేలిగ్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు పిచ్చి పిచ్చి ఫుడ్ కాకుండా ఇలాగా ఓట్స్తో, అవిసె గింజలతో, డ్రై ఫ్రూట్స్తో అండ్ డేట్స్తో చేసిన లడ్డూని ఒక్కటి తింటే టమ్మీకి చాలా రిలాక్స్గా ఉంటుంది, అలాగే హెవీగా కూడా ఉండదండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చూస్తానికి ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదా. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఓట్స్తో ఇలా కూడా చేయొచ్చా అని చెప్పి మీకే అనిపిస్తుంది. చాలా అంటే చాలా చక్కగా ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా చూసారా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసి చూపించబోతున్నాను. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ నోట్లో వేసేసుకుని తినేసాను, ఇప్పుడైతే లడ్డు టేస్ట్ చేయబోతున్నాను. బా అసలు నోట్లో వేసుకోగానే ఎంత కమ్మగా అనిపించిందో. మనము చాలా చాలా నెయ్యి వేసి అండ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్న షుగర్ వేసి బెల్లం వేసి ఎలా అయితే చేసుకుంటే ఎంత టేస్ట్ అయితే ఉంటుందో, ఇలాగ షుగరు బెల్లం నెయ్యి ఎక్కువ వేయకుండా మనం ఇలా చక్కగా హెల్త్కి హెల్త్ని ఇంప్రూవ్ చేసే డేట్స్, ఓట్స్, అవిసె గింజలు, డ్రై ఫ్రూట్స్తో చేసుకొని తిన్నా అంతే సూపర్ టేస్ట్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చక్కగా డ్రై ఫ్రూట్స్ పంట కింద తగులుతూ అసలు ఎంత బాగుందంటే నేను చెప్పడం కాదు. ఏ రెసిపీ అయినా సరే అది బాగోలేకపోయినా ఏదో కెమెరాకి చెప్పాలని చెప్పడం కాదు, కానీ రియల్గా చెప్తున్నానండి. నాకు ఏ రెసిపీ అయినా నాకు నచ్చి అది మీకు కూడా నచ్చిద్ది అంటే నేను షేర్ చేస్తాను. ఈ లడ్డు వచ్చేసరికి షుగర్ ఉన్న వాళ్ళైనా, థైరాయిడ్ అయినా, ఎవరైనా ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ లడ్డు మనం షుగరు బెల్లం కానీ నెయ్యి కానీ వాడకుండా చేసాం కాబట్టి అందరికీ హెల్దీ ఏనండి. ఈ లడ్డు వచ్చేసరికి ఒక ట్వంటీ డేస్ పైనే నిల్వ ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు. చక్కగా చేసుకొని నిల్వ పెట్టుకొని రోజుకో లడ్డు తినండి. హెల్త్ హెల్త్ చక్కగా బ్యూటీకి బ్యూటీ కూడా మనకి ఫేస్లో గ్లో అవుతూ ఉంటుంది. అంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.